సౌలుగా ఉన్నప్పుడు తన జీవితాన్ని చూడండి, పౌలుగా మారిన తర్వాత యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూసిన తర్వాత తన జీవితాన్ని చూడండి, పూర్తి ఆపోజిట్, పూర్తి ఆపోజిట్. సౌలుగా ఉన్నప్పుడు కొట్టాడు, పౌలుగా ఉన్నప్పుడు కొట్టించుకున్నాడు. సౌలుగా ఉన్నప్పుడు చంపాడు, పౌలుగా ఉన్నప్పుడు చంపించుకున్నాడు. సౌలుగా ఉన్నప్పుడు అబ్బో అరాచకమైన కార్యక్రమాలు చేశాడు, పౌలుగా మారినప్పుడు చూడండి ఎంత డిఫరెంట్ చూడండి. అంటే యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూసిన తర్వాత తనను తాను ఎంతగా మార్చుకున్నాడంటే, తనను తాను ఎంతగా ప్రభావితం చేసుకున్నాడంటే, అబ్బో ఎంతమందిని మార్చాడో తెలుసండి పౌలు గారు. ఎంతమందిని ఖండాలు తిరిగాడండి, ఎన్నో సంఘాలు కట్టాడండి. యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత అదే విప్లవాన్ని కొనికిపుచ్చుకుని ప్రపంచ నలు చెరుగుల నిజంగా దశ దిశల వ్యాప్తి చెందించాడు యేసుక్రీస్తు వారి ప్రేమను, ఆయన సువార్తను. మనకు కూడా అర్థమైతే ఆయన త్యాగం, మనకు కూడా ఆయన ప్రేమ మనకు అర్థమైతే, ఆయన మాటను మనం తీసుకుంటే మనం ఎందుకు మార్చలేం, మనం ఎందుకు కదిలించలేం? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా.